సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్య అంశాలు. IYC 2025 ప్రపంచ సహకారానికి ఒక మైలురాయి అధ్యాయంగా ముగిసింది. ఐక్యరాజ్యసమితి ప్రకటించిన అంతర్జాతీయ సహకార సంవత్సరం IYC 2025 డిసెంబర్ 31, 2025న ముగిసింది. ఇది సహకార ఉద్యమం యొక్క చారిత్రాత్మక సంవత్సరపు ప్రపంచ వేడుకను మరియు సమ్మిళిత మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహించడంలో దాని కీలక పాత్రను సూచిస్తుంది. సంవత్సరం పొడవునా సహకార సంస్థలు స్థితిస్థాపక ఆర్థిక వ్యవస్థలు, సమాజ సాధికారత మరియు విదేశాలలో భాగస్వామ్య శ్రేయస్సు యొక్క ఇంజిన్లుగా ప్రదర్శించబడ్డాయి. భారతదేశంలో IYC 2025ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధికారికంగా ప్రారంభించారు. సహకార సంస్థలను రైతులు, మహిళలు, యువత మరియు చిన్న వ్యవస్థాపకులను జాతీయ అభివృద్ధిలో ప్రధాన స్థానంలో ఉంచే ప్రజా కేంద్రీకృత ఆర్థిక నమూనాగా అభివర్ణించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో అంతర్జాతీయ సభను ఉద్దేశించి ప్రసంగించిన ప్రధానమంత్రి భారతదేశ సహకార్ సే సమృద్ధి దార్శనికతను హైలైట్ చేస్తూ సహకార సంస్థలను సామాజిక న్యాయం, ఆర్థిక ప్రజాస్వామ్యం మరియు అట్టడుగు వర్గాల సాధికారతకు శక్తివంతమైన సాధనంగా అభివర్ణించారు. ఈ సంవత్సరంలో దేశవ్యాప్తంగా వందలాది కార్యక్రమాలు, సమావేశాలు, వర్క్షాపులు మరియు అవుట్రీచ్ చర్యలు నిర్వహించబడ్డాయి. జాతీయ స్థాయి సహకార సమావేశాల నుండి అట్టడుగు స్థాయి అవగాహన ప్రచారాల వరకు IYC 2025 ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు, ప్యాక్స్, పాడి మరియు మత్స్యకార సహకార సంఘాలు, మహిళా నేతృత్వంలోని సహకార సంఘాలు మరియు బహుళ రాష్ట్ర సహకార సంస్థల నుండి చురుకైన భాగస్వామ్యాన్ని చూసింది. కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షా నేతృత్వంలో కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ నాయకత్వంలో ఈ సంవత్సరంలో అనేక కొత్త మరియు చారిత్రాత్మక పరిణామాలు జరిగాయి. సహకార రంగంలో పాలన పారదర్శకత మరియు స్థిరత్వాన్ని బలోపేతం చేయడానికి ఉద్దేశించిన బహుళ సంస్కరణలతో పాటు జాతీయ సహకార విధానం 2025 ప్రారంభించడం ఒకటి వంటి ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి.
IYC 2025 నుండి నిజంగా చారిత్రాత్మక ఉద్యమంగా మార్చడానికి ఇఫ్కో, క్రిబ్కో, NCAI, NCDC, NABARD, నాఫ్స్కాప్, నాఫ్కబ్ మరియు ఇతర జాతీయ స్థాయి సహకార సంస్థలు చేతులు కలిపాయి. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, లడఖ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ వంటి రాష్ట్రాలు సహకార సంస్కరణలు, డిజిటలైజేషన్, యువత భాగస్వామ్యం మరియు మహిళా సాధికారతపై దృష్టి సారించే ప్రధాన కార్యక్రమాలను నిర్వహించాయి. ట్యాక్స్ల ఆధునీకరణ, గ్రామీణ రుణ వ్యవస్థను బలోపేతం చేయడం మరియు అభివృద్ధి చెందుతున్న రంగాలలో సహకార భాగస్వామ్యాన్ని విస్తరించడంపై ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ సంవత్సరం బలమైన అంతర్జాతీయ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. భారతదేశం యొక్క సహకార నమూనా దాని స్థాయి, కలుపుకోలు మరియు ప్రభావం కోసం ప్రపంచ వేదికలపై గుర్తింపు పొందింది. IYC 2025 అధికారికంగా ముగిసినప్పుడు సహకార సంస్థలు కేవలం ఆర్థిక సంస్థలు మాత్రమే కాదని మరియు సమానమైన మరియు స్థిరమైన భవిష్యత్తును రూపొందించగల సామర్థ్యం గల ప్రజలు నడిచే ఉద్యమం అని పునరుద్ఘాటిస్తూ ఇది శాశ్వత వారసత్వాన్ని మిగిల్చింది. నమస్కారం.